నువ్వు పోసే నీళ్ళు వాడి కిందికని దిగల్లా. జారడగా దిగుతావు ఏంటి, దిగు పోసే. Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ప్రస్తుతానికి 7:36 అయిందనమాట. సో ఈరోజైతే మళ్ళీ నేను మా చిన్నమ్మల మీద ఉన్నాను. కాకపోతే చేంజ్ అయింది చూసారు నా మొత్తం. మొన్నంతా ఉసుక పిల్లలు మొత్తం సంత దండిగా ఉండే. ఇవాళ గోడ అయితే కట్టి, నిన్న గోడ అయితే కట్టారు అనమాట మొత్తం. సో మా చిన్నమ్మ వాటికి నిల్వ వస్తున్నది దానికి. ఈ వీడియోది నాకు గుర్తుంటుంది ఎప్పుడన్నా మా ఇల్లు చూసుకునే కానీ అనమాట. అందుకే అవతల ఉన్నాడు యువతలకు వచ్చి. సో ఏదేమైతేనే ఫ్రెండ్స్, మా చిన్నమ్మది కూడా ఇల్లు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకేంటి లాస్టింగ్ వేయాలి ఇంకా, అంతేనా?
ఒక రూమ్ చేసుకుంటాం అంతే.
ఒక సైడ్ చేస్తారు. ఓకే.
ప్రస్తుతానికి ఉండే.
ఇంకా ఇన్ని పిల్లలు ఇంత ఉసుక మిగిలేదా? ట్రాక్టర్ వస్తే, ట్రాక్టర్ వచ్చినా కుకిలింగ్ వచ్చినా అట్లా నిలబడుతుంటాం ట్రాక్టర్ గర్రన. ఆ గరిసేస్తే ట్రాక్టర్ వచ్చేది కదా, పిల్లలు నిలబడారా అట్లా నిలబడుతుంటే బాగుంటే ట్రాక్టర్ వచ్చినా ఇంకా ముఖ్యంగా కుకిలింగ్ వస్తే గర్ర నిలబడుతామేమో. ఇంకా అవి ఏం చేస్తుందో ఏం లేదో కానీ మొన్నటి నుంచి వాన వచ్చేటట్టున్నది, పడిందిలే పోయిందిలే.
రా సెంటరింగ్ దండిగా ఈరోజు.
వస్తుంది. చినుకులు పడుతున్నావు నీ మీద, నా మీద కూడా పడుతున్నాయి, సిట్టి పడుతున్నాయి. వీళ్ళు ఇల్లు కట్టినప్పటి నుంచి వీళ్ళు పోసింది ఆ నీళ్ళు చూడండి, అవతల గోడ నానలేకుండా చూపిస్తాను అండి. నీళ్ళు పోసి అయిందా?
కాదు, బాగుంది. వానకాలం పట్టిస్తాం మాకేం.
ఇంకా అవతల నానే లేకుంటుంది. ఇంకా మొత్తం వానే నానుతుంది వీళ్ళు ఇళ్ళల్లా. లక్కు ఉండాలే,
ఏదానికైనా అదృష్టం ఉండాల.
ఉండాల.
ఓకేనా?
వానకాలం పని పెట్టుకుంటే పని సాగినట్టు వాన పడుతుంది ఒక్కోసారి.
మా పని అయిపోయినాక వాన పడుతుంది.
మరి అదే చెప్పే చినుకులు పడే కొంచెం.
నిన్నగానే ఎదపడింటే ఏం చినుకులు వస్తుంది, వీడు ఇన్ని రోజుల నుంచి ఈ రోజు వచ్చాడు వానల కాలం అని. అదే కానీ అప్పుడే దేవుడు వెళ్తురిచ్చి.
అయితే నాకు చిన్నగా పడుతున్నా చినుకులు, మరి పడతాలే చూడాలి పెద్దగా. పిల్ల
ఎవరు? ఏమి?
వీడియో తీయనట్టున్నావు నువ్వు అంటే లోపల వేస్తా. మా ఇంట్లో ఈరోజు మెంతం కూరపప్పు ఫ్రెండ్స్.
మెంతం పప్పు.
నీళ్ళు కాగేవి నేను చూడాల్సి ఉంటే పోసుకుంటుంటివి.
నువ్వు చూసి చెప్తే కాగేవంటే నేను పోసుకుంటాను.
అవప్ప మరి గైడ్ చూడు, బూ ఉడుకుతుంది ఇడగా.
ఉడుకుతుంది మరి.
ఉండు మరి, అడితే బువ్వ అయినాక చూసి తోడతారులే నీళ్ళు. అస్సలకి రాత్రి అలా నిద్రే వేలేసింది పాప.
ఏమంట?
ఏమో కుక్క ఏడుస్తుంది, మనం పక్కన వేసుకొని జో కొట్టే తలకాల మరి అట్లా నిలబెడతాయి, చేయి తీసే తలకాయలు ఏడుస్తుంది మరి. ఏమో ఏం లేదు పాప పండుకున్నాను. ఇప్పుడు ఈ రోజే చూడండి లేట్ అయ్యి లేడు మా చిన్న పాప. లేకుంటే కానీ పొద్దుగాలి లేచి నన్ను లేడు లేపుతుండే.
తింటావా?
రొట్టె అంటే ఆ పాపకి.
ఎస్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, తిందాం రండి. సో ఈరోజు మా ఇంట్లో ఏం చేశారో, సారీ, మెంతికూర పప్పు చేస్తుందని నా భారతి.
మెంతకూర పప్పు. తినుపో.
ప్రస్తుతానికైతే రాత్రి చేసిన కాకరకాయ, బీరకాయ ఒకటి వాళ్ళు వేసిందా.
అవుతుంది.
సో రెండు అయితే ఇచ్చింది అనమాట భారతి నాకు.
పప్పు రామలేదు ఇంకా, అందుకోసమనే ఉన్నది తినని.
ఏమంటారు అయితే ఏంలే. సో తిందాం రండి ఫ్రెండ్స్. యాక్చువల్గా భారతి అందరికంటే నాకంటే ముందు లేస్తుంది, కానీ నేనే భారతి కంటే ముందులో ముఖం కడుక్కొని అన్నం తింటాను.
అయిపోయి కాకరకాయ రాత్రి అయితే ఉండేది.
బాగా నన్ను రాత్రి తినలేదు ఫ్రెండ్స్, నన్ను పండుకుంటే ఇంకా
అదే లాస్ట్ ఇంకా అంతే ఇంక అయిపోయి.
ఇంతేనా?
పప్పు కూడా అయ్యేదే రామి తిరువాత తీయడమే అనమాట. ఎంత మెత్తగా ఉడికే చూడండి బ్యాళ్ళు.
ఆ మిషన్ తీసుకొస్తారు కదా, గుర్తుదేలేండి, చెప్పండి.
తీసుకొస్తాం,
లేపండి, ఎక్కుతారు చూడే, బరువు ఉండదే.
లేపుతాం. ఎట్లా తిప్పాలా? ఉండు, ఇట్లా రాసిన, ఇక్కడ రాసిన నువ్వు కదా.
ఇక్కడ నువ్వు యువతలు రావాలి టోరీ. షబాష్.
టైం అయితే మాత్రానికి సాయంత్రం అయింది.
టైం సాయంత్రం అయిందా
ఇంకా పొద్దు అయితే మునిగిందబ్బా, రాత్రి అవుతున్నది కొంచెం ఉంటే కానీ.
బేబీ? 7కి 9 నిమిషాలు తక్కువ, సరేనా?
ఇంకా ప్రస్తుతానికి టైం అయితే మాత్రానికి 7 గానికి వస్తుంది అనమాట టైం అయితే. ఇంకా ఏంటి భారతి ఇది అనుకుంటున్నారా? ఏం లేదబ్బా, ఇంకా మిషన్ అయితే అక్క గిఫ్ట్గా ఇచ్చింది, నాకైతే చాలా సంతోషంగా ఉన్నది.
ఎవరు మైకా?
కాదు వినోద్, నన్ను అక్క చిన్నమ్మ అంటాను.
మరి క్లారిటీ క్లారిటీ.
మన సబ్స్క్రైబర్ అనమాట అక్క. మిషన్ అయితే మాత్రానికి గిఫ్ట్గా ఇచ్చారండి. ఎవరంటే మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతూ ఉంటారనమాట అక్క అయితే మాత్రానికి. ఇంకా నీకు బాగా పనికి వస్తుంది భారతి, నా మాట నువ్వు తీసుకో అనుకోసానని అక్క ప్రేమతో అయితే నాకు అయితే ఇప్పించింది అనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉంది మిషన్ వచ్చిన దానికి. నేర్చుకోకుండా మిషన్ తెచ్చుకొని వినోద్ బట్టలు పిల్లల బట్టలు కుట్లేనికుంటే చాలని నేను అనుకుని, ఇంక ఈరోజు అయితే మాత్రానికి నాకు అలా నెరవేరింది ఫస్ట్ టైము. ఇంకా మిషన్ చూపిస్తాను, అది పైన తలకాయ అది బొరవదే
తేప మరి
తలకాయ సెట్ చేయండి.
తేలేవా? తేలేవంటే
ఇంకొకటి మా చిన్నమ్మ ఎందుకు వచ్చింది తెలుసా? మా చిన్నమ్మ కూడా మిషన్ కుడుతుంది. మా చిన్నమ్మకి అయితే కొన్ని విషయాలు తెలుసు కాబట్టి నేను మా చిన్నమ్మని పిలిచాను.
కొన్ని విషయాలు కాదు, మిషన్ నేర్చుకునింది ఈ అమ్మ.
మిషన్ నేర్చుకుంటే మా చిన్నమ్మ అక్కడ మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర మిషన్ కుడుతుంది. చిన్నమ్మ వరకు చిన్నమ్మ కుట్టుకుంటుంది అనమాట.
తేగలవా తేలేవా?
చూస్తా ఉండు.
మరి అనవసరంగా నొప్పైనద్దమ్మా తల్లి, మళ్ళీ కడుపు నచ్చా అంటే.
కాదు నాకు తీనికి రాదు, అంటే దీంట్లో నుండి ఇట్లా తీసినికి రాదు.
వస్తుంది. ఇది బెడ్ చేయాలి. ఆ బెడ్
మిషన్ అన్బాక్సింగ్ ఆల్రెడీ unbox చేసేసాం.
రాదు రాదు, నువ్వే రావి.
రాదా? నువ్వు చేయి, నువ్వు పట్టుకో.
నాకు బొర్రు ఉన్నదన్నమాట.
దీన్ని మొత్తానికి కట్ చేయండి, కట్ చేయండి
నీ డబ్బా చించి పారేస్తాను ఇంకా ఏం పని ఉండదు ఇంకా.
సర్లే సర్లే లేదప్పా కుడదాము.
ఇట్లా డబ్బాలో పెడతావా? మరి యాక్చువల్గా పద్దెనిమిది చూపిస్తాం లాంటి ఫ్రెండ్స్ నేను లేదు, ఇప్పుడే చూపినాక దాన్ని తొక్కాలనిపిస్తుంది అని.
నేనే వినోదని వినోద్ నాకు తొక్కాలనిపిస్తుంది వినోద్ అనుకోసానంటే. ఇంట్లోకి వచ్చినాక ఏదైనా కానీ మనం వాడితేనే దాన్ని సంతోషమయ్యేది, అట్లే తీసి పెట్టుకుంటే.
మిషన్ మీద అయితే బాగా చూపిస్తుంది ఫ్రెండ్స్, తీస్తానేమో అనుకున్నాను. ఆడే మంచి కచ్చిపిచ్చి కచ్చిపిచ్చి దాంట్లో అడిగి పెట్టేకి కొట్టి ఇచ్చి మొత్తం
First time machine unboxing.
అట్లా తీసుకోరే.
మొత్తం
మరి సంగతి దింపు వినోద్,
కవర్
వస్తుంది ఇంకా. ఆడపిల్లతో ఇవన్నీ పెట్టిస్తున్నాము, అంత మంచి జరగాలని కోరుకొచ్చినామా.
ఇంకా మంచిగా జరుగుతుందిలేమ్మా.
సూట్ ఇట్లనే
అట్లేలే.
అంతేనా? అటు
అప్పుడు మిషన్లకి ఇప్పుడు మిషన్లకి ఎంత తేడా ఉండదు చూడు.
అంటే ఏమి అప్పుడే బాగున్నా, ఇప్పుడు బాగాలేదంటున్నావు దీన్ని?
ఇప్పుడే బాగుండదు కాదు, అప్పుడు వేరే
వస్తాం.
వస్తాం చిన్నాడు, వస్తాం. సారీ, నేను కింద పడేసాను, I'm really sorry. రా నువ్వు, రా నువ్వు ఉండాలి నువ్వు. ఇది కానీ దాంట్లో దాంట్లో పెట్టమ్మా.
పెట్టు. ఇవి వచ్చేసి బాబిన్లు అనమాట, దారం ఎక్కించుకునేటివి. 3 ఇచ్చారు దీనికే సపరేట్ అంటే మా కుడతారు కదా తెల్లా?
పేర్లు ఎప్పుడు తెలుసు నీకు? అప్పుడే ఓకే ఓకే.
తెలుసు వినా. తర్వాతకి ఈ మోటారు ఇదంతా ఇంక వాళ్ళే సెట్ చేసి ఇచ్చారనమాట.
ఊకే
దీనికి కత్తెర మిషన్కి ఫ్రీ వస్తుంది కదా అని అనుకోసాను అంటే లేదమ్మా ఎంత పెద్ద మిషన్ అయినా కొనుక్కో సపరేట్ కత్తెర కొనుక్కోవాల్సిందే అని చెప్పారనమాట. ఇంకా మిషన్ అయితే తీసుకొని తర్వాత ఉండు కత్తెర తెస్తాను నేను.
చెప్పు.
ఊరుకోను సంబరం కొత్త మిషన్ కాబట్టి.
కత్తెర కూడా తీసుకొని వస్తుంది. ఇంకా
ఎట్లా చూపిస్తే అడ్డు అట్లా అట్లా చూపిస్తే కానీ వస్తుంది, కత్తిరి గోడు చూపిస్తే కానీ వస్తుంది.
ఇంకా కత్తెర. ఇంక ఇది కరెంట్ మిషన్ అనమాట. కింద దీనికి ఇట్లా సెట్ చేసుకొని నాకు కూడా తెలియదు అబ్బా. ఇంకా ఇట్లా ఇది ఆడుంది
ఇట్లా ఆడిది ఒకటి ఎక్స్ట్రా ఉండాలి చూడు, మా నాయన అడుగు పని చేస్తుందో లేదో ఇప్పుడు.
లేదు అన్నీ అప్పుడు నాయన తీసేసా.
ఇంకా ఇది ఇట్లా కింద పెట్టుకొని కాలుతో దొక్కేది అనమాట.
కాలుతో తొక్కేది.
అటు తీసినాను
కరెంట్ ఆన్ చేసుకొని ఇప్పుడు వద్దులే,
ఇప్పుడేం తొక్కుతావా? తొక్కాలనే స్టార్ట్ చేసేవాళ్ళ తొక్కి ఇంకా.
మీ అక్క దగ్గర తగ్గిస్తాముండు ఫస్ట్.
కాదు తొక్కేది తొక్కచ్చులే, ఇది కరెంట్ అయితే
ఏ సూది ఉన్న దానికి దారంగానే అదలా దారంగానే సెట్ చేసి ఇచ్చలేడా మంచి.
కింద దారం ఉన్నది,
మరి తొక్కితే ఇప్పుడు అది వస్తుంది, దారం కుట్లు పడుతుంది.
యా పడదు, ఆ కింద పడుతుంది.
మరి
కిందికి తీయాలి, ఉత్తి మిషన్ తొక్కాలి
కింద తీద్దాముండు విన
నీకు తెలుసావుకి గెలకని గెలక.
బావి నువ్వు.
నేర్చుకున్నాను ఇంకా.
మరి దాన్ని తీసి తొక్కితే ఏం కదా?
ఏ కాదు
ఒరే కుట్టాలనుకుంటే ఏమన్నా కానీ కుట్టు.
అది అది దాంట్లో కవర్ ఉంటుంది చూడు. ఆడ ఆ మంచి టెస్ట్ చేసి చూపించు కదా మనకు బట్ట.
ఇంట్లో లేదు, నీవే జోలేదు కావాలంటే.
నేను ఏమి చెప్తానో ఈను ఫస్ట్ మాటలేను, నా మాటలేను ఇటు చూడే. దానికి కింద అది ఉంటుంది కదా బాక్సు, అది అట్లా ఇంటే తెలుస్తుంది.
అవు
ఇనుకుంటే నువ్వే అరవటం పడితే కనపడి ఇప్పుడు.
కనపడి అన్న కొంచెము చూపించనమాట.
మరి
ఇవి జిగ్ అంటే ఇది వచ్చేసి జిగ్ జాగ్ మిషన్, తర్వాతకు వచ్చేసి మామూలుగా కుట్టుకునే మిషన్ కూడా అనమాట. అంటే బ్లౌజ్ కుట్టుకోవడానికి కూడా పనికి వస్తుంది, జిగ్ జాగ్ ఫాల్ వేయడానికి కూడా పనికి వస్తుంది ఇది. ఇంకా అన్న అయితే షాంపూలు అయితే కుట్టి చూపించా. కుడదామా? ఉండు దారం తెస్తా.
ఆట వరకు కరెంట్ ఆడందుతుంది.
కరెంట్ కాదు లేకపోతే తొక్కేది.
కరెక్ట్ కాదు, ఉత్తుది కూడా తొక్కచ్చు తొక్కచ్చు.
తొక్కుతారా?
కాదు వినోద్, ఒక్క నిమిషం నాకు దారం ఎక్కినికి రాదు కదా.
ఆల్రెడీ ఎక్కించింది లేదా?
యా లేదు, కింద ఒకటి పెట్టాడు అయినా.
అవునా? మరి టోరకు లేదాడా? చూపి అడుగు, ఇప్పుడే అడుగు.
చూపించినమ్మా.
మూడో నెంబర్కి చూడు, ఆ దారం అటు తీసుకునింది
వచ్చా. దీంట్లో పెట్టాలి కదా.
దీంట్లోకి ఎక్కేయాలి ఫస్ట్, దీంట్లోకి ఎక్కించి అట్లా
మూడో నెంబర్. ఉండండి, మీరు ఏం చేస్తున్నారో నాకు కంగారు అవుతున్నది.
ఏం లేదులే.
మళ్ళీ రిపేర్ వస్తే నానే మోసుకోవాలి దీన్ని.
ఇట్లా ఎక్కిచ్చేది ఇప్పుడు వేరే ఉండదు కదా, అప్పుడు ఇక్కడ ఈ భాగం వస్తుండే.
కాదు వినోద్, ఇది ఇట్లా పీల్చుకొని రావాలేమో వినోద్. ఉండు, లేదులే నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టద్దు. ఇది ఇట్లా తీసుకొని వచ్చి ఇట్లా తీసుకొని వచ్చి ఇట్లా పెట్టాలి. దారం అయితే ఎక్కిచ్చామే.
ఎట్లా ఎట్లా
ఫస్ట్ టైం మా చిన్నమ్మతో కుట్టిస్తానబ్బా.
నువ్వే కుట్టాలి మిషన్, నీవు ఓపెన్ చేయాల.
ఆడపిల్లతో స్టార్ట్ చేస్తే అన్ని మంచిగా జరుగుతాయి. రాసినమ్మ
దేవుని దయ వల్ల భారతికి బాగా మిషన్ నేర్చుకొని అందరూ ఈ బిడ్డలు అందరూ కుట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము.
అది ఇంకా యూజ్ చేసలేము మా మేము.
కొట్టేసిన.
తొక్కు గట్టిగా ఉండదు, తొక్కల్లా నిలబడి తొక్కుతాను, ఒక కాలుతో తొక్కుతానంటే ఎట్లా? అట్లా
కూర్చోలేసినాం లేకుండే
కరెక్టే కుట్టు పడుతుంది, అది కరెక్టే ఎక్కించాను. కానీ ఇది కొత్త మిషన్ కదా, తొందరగా కుట్టినకి రాదు.
దీన్ని నన్ను తొక్కుతాను రండి, మిగతా ఏళ్ళు ఇంకా అర్థమే.
లేదు అయినా అసలు గీడే టైట్ అది కదా.
గా కుట్టేం సరిగ్గా పడుతున్నదిగా.
మరి అది ఏం టైట్ అయ్యేది?
దారమే ఏమన్నా టైట్ కావచ్చు, దారమే
ఏ ఇది తిరగట్లేదా, జారుతుంది.
టైట్ అది కదా అది.
<laughs> మొత్తానికైతే సెట్ చేసాం ఫ్రెండ్స్.
వచ్చింది ఇంకా కూర్చోచ్చినామా, కూర్చొని తక్కువ
కరెంటుతోన తొక్కుతుంటే కొంచెం అది టోరకు కుసిరింటే టేబుల్
ఎత్తాలి ఏమన్నా ఎత్తాను.
దాన్ని చెక్కని చెప్పలేదు. నన్ను స్టూల్ వేసుకుంటారు ఇది కుర్చీ మరి హైట్ ఉంటే బాగా వస్తుంది.
కూర్చోచ్చినామా?
దేవుని దయ వల్ల
దాన్ని ఏంటి తిప్పుతావు? డైరెక్ట్ డైరెక్ట్ దాన్ని తొక్కలేము కదా, తిప్పల్లా.
లేదు దాన్ని తిప్పాలి, తిప్పుకుంటూ ఒక
తిప్పు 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 మళ్ళీ.
ఆడబెట్టి మర్చినామా చెయ్యి అనుతోకిన వచ్చి
ఆ కాలు చూడు, క్లచ్ క్లచ్ తొక్కినట్టు తొక్కుతుంది, కార్ క్లచ్ తొక్కినట్టు తొక్కుతుంది.
అమ్మా వచ్చేదే సూపర్.
బాగా వస్తుంది మిషన్.
ఇంకా వచ్చే వినోద్
ఇది ఒక్కరోజు తిప్పుతాను.
తిప్పు.
ఒక బటన్ వెళ్తుంది కరెంట్ మిషన్ కదా, ఒక బటన్ వెళ్తే ఇట్లా అంటే కూడా వస్తుంది చూడండి, హుషారుగా కుట్టాల. అయ్యా ఏంటదా ఎంత సంతోషం అనిపిస్తుంది నిజమంటే ఇది కుడుతుంటే. కుట్టు కానీ బాగా నీట్గా పడుతుంది చూడు. రా భారతి, ఇప్పుడు భారతి కుడుతుంది.
ఏమో ఎంత బాగా వచ్చా. వినోద్ కొంచెము ఏమన్నా అవుతుందేమో అని భయపడతాడు.
అంటే ఫస్ట్ టైం కదా కొంచెం భయం ఉంటుంది అంతే. ఇది కింద అనుకున్నా అలా ఉంటుంది.
వేసేయ్ ఏళ్ళు మరసంగా.
స్మార్ట్ భారతి కుట్టు మిషన్ భారతి అయిపోయింది.
చేతులతోనే తెంపేస్తుంది. కింద దారం అయిపోయింటది,
మరి అంటే అదేమన్నా ఏం కాదులే, యాలే ఏమంటే కుట్టు మిషన్ లూజ్
కింద దారం అయిపోయింటుంది. మంచి కొంచెం ఎక్కించింది దానికి.
అవు అవు
కానీ కుట్టు
కానీ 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 నీ మిషన్లో ఎంతసేపు అన్నది ఒక.
దారం కానీ కదా.
ట్రై చూద్దాం ఇదా పైన ఇది ఒకసారి ఎక్కించుకొని ఫస్ట్ ఇంకా కొద్దిగా
వచ్చేలా వినర్.
అయినా ఇదే మనం తొక్కే మిషన్ కంటే ఇది కరెంటుతోనే బాగా వస్తుంది.
కరెంటుదే తొందరగా ఫస్ట్ తొక్కేది పెట్టుకుని కదా మనము, అందుకు ఇబ్బంది అయ్యా.
ఎంత ఆరాం చూడు దాంతో. ఏమంటే మనం జాకెట్లు గీకెట్లు కుట్టేటప్పుడు కొంచెం పసక్కు ఉంటుంది, మళ్ళీ కొల పెట్టాలన్నట్లుంటుంది.
కొంచెం మిస్ అయిందంటే పసక్క అవుతుంది ఇంకా.
చేయి చేసుకో చేయి అట్లా తొక్కు.
అమ్మాయి అమ్మాయి
ఇంకా మా చిన్నమ్మ అయితే మాత్రానికి ఈ చీర అయితే సెలెక్ట్ చేసుకునింది, రిచ్ కాటన్ శారీ అనమాట. చిన్నమ్మ
వద్దంటే కూడా తీసుకో తీసుకో అంటున్నారు.
ఫస్ట్ టైం కదా, చాలా రోజుల తర్వాత వచ్చింది. ఇంకా చీర పెట్టంపిస్తే మనకే మంచిది. ఇంకా చిన్నమ్మకైతే ఈ చీర బాగా నచ్చింది. చిన్నమ్మకైతే ఈ చీర అయితే కట్టంపిస్తాం రేపు. రేపు ఊరికి పోతుంది అనమాట.
నువ్వే కుట్టి ఇంక మిషన్ ఉండదు కదా జాకెట్.
అయ్యమ్మ ఇంకా నేర్చుకున్నాను కదా వినా.
చూపించడానికి పోయినప్పుడు చూస్తే
తొక్కు గ్లారీ
ఏం గుట్టను
ఆడుండొచ్చుడుగా పట్ట వినా.
తొక్కితే వస్తుంది మరి దాన్ని పెట్టాల.
రాదు ఇంకా కరెంట్ కాదు, కరెంట్ సెట్ చేయాలి
రాదు, రివర్స్ తొక్కుతాను.
ఇది ప్రశస్త ప్రశస్త
ఇంకా అది.
ప్రశస్త దూరము కరెంట్
దూరం
దానికి జరుగు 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 అంటున్నారు.
10th కుట్టు తీసుకుని నేను వొకేషనల్ కోర్సులోనా, అప్పుడు జరుగు ప్రాసెస్ నాకు భయం అంటే కొంచెంసేపు ఆగు. కుట్ట పట్టుకోవాలి, రివర్స్ తొక్కుతుంటే.
ఆ కరెంట్ మిషన్ చూడు చూసుకో.
అందట్లేదు అలా.
అందులో కుట్టిగా అను అను
అంతే అంతే, ఇదేం అవసరం లేదు ఇట్లా.
అను
కుట్టు.
ఫస్ట్ టైం అయినా బాగా కుడతారు గ్లోరీ.
ఏమిరా అట్టెక్కుతుంది ఇక.
స్లో అనాలేమో కదా,
కుట్టు ఇంకోసారి
జిగ్ జాగ్ ఉండదు.
జిగ్ జాగ్ కూడా అంటే ఇక్కడ సెట్టింగ్లు మార్చుకున్నారనమాట.
ఆ కింద అది కానీ మార్చల్లా. అది నువ్వు చెయ్యి మన దగ్గర పెట్టద్దు.
కింద ఇది మార్చాలా కింద లాగు తొక్కు మిషన్ కరెంటుదే.
ఏమి ఫిట్టనే.
అట్లా.